Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు మన వీడియోలో టమోటా పప్పు సెరవలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ ఒక సెరవలోనికి ఒక కప్పు కందిపప్పు వేసుకొని నీళ్లతో రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న కందిపప్పులోనికి నాలుగు కప్పులు నీళ్ళని వేసుకోవాలి. ఒక కప్పు కందిపప్పుకి నాలుగు కప్పులు నీళ్లు వేసుకోండి. మూడు మీడియం సైజు టమోటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మూడు టీ స్పూన్లు కారము, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఈ పప్పుని ఎర్రపప్పు, టమాటా పప్పు, ఒట్టి కారం పొడి పప్పు అంటారండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఈ సెరవ పెట్టుకొని మూత పెట్టుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత సెరవపై మూత తీసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పప్పుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా ఉడికించుకోవాలి. పప్పుని ఒక పొంగు వచ్చేంత వరకు మాత్రమే మూత పెట్టుకోవాలి. తర్వాత మూత పెట్టుకోకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ పప్పుని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెడితే పప్పు పొంగిపోతుంది, నీళ్ళు అనేది త్వరగా ఇనికిపోయి పప్పు కూడా సరిగ్గా ఉడకదు.
పప్పుని ఇలా సగం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. పప్పులో చింతపండుని ముందుగానే వేసుకుంటే పప్పు అనేది మెత్తగా ఉడకదు. కాబట్టి పప్పు మొత్తం మెత్తగా ఉడికించుకున్న తర్వాత చింతపండుని వేసుకోవాలి.
పప్పుని ఇలా మెత్తగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిపై మూత పెట్టుకొని పప్పులో ఉన్న ఎగస్ట్రా నీళ్ళన్నిటినీ ఒక గిన్నెలోకి వంపుకోవాలి. ఇప్పుడు పప్పులోనికి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. పప్పుని ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత పప్పు గట్టిగా అనిపిస్తే పప్పులో నుండి వంపుకున్న నీళ్లు ఉన్నాయి కదా, ఈ నీళ్ళని తగినన్ని వేసుకోవాలి. మీకు పప్పు ఎంత పల్చగా కావాలో చూసుకొని ఈ నీళ్ళని వేసుకొని కలుపుకోవాలి. పప్పులో నుండి వంపుకున్న నీళ్లు లేకపోతే గోరువెచ్చని నీళ్లు వేసుకొని కలుపుకోవచ్చు. పప్పుని ఇలా కలుపుకొని పక్కకు పెట్టేసుకోండి.
ఇక్కడ నాకు పప్పులో నుండి వంపుకున్న కట్టు కొద్దిగా మిగిలిందండి. వీటికి కూడా కొద్దిగా సాల్ట్ కలుపుకొని పోపు వేసుకుందాము.
ఇప్పుడు పప్పుకి పోపు పెట్టుకోవడం కోసము స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ పోపు దినుసులు, ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
మీకు ఇష్టమైతే ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసుకొని వేసుకోవచ్చు.
ఉల్లిపాయల్ని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నాలుగు ఎండుమిర్చిని సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి.
పోపు మొత్తాన్ని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపులో నుండి కొద్దిగా పోపు తీసుకొని కట్టుచారులో కలుపుకోండి. మిగతా పోపులోనికి పప్పు వేసుకొని కలుపుకోండి. చాలా రుచిగా ఉండే టమాటా పప్పు రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంతో నెయ్యి వేసుకొని ఈ పప్పు వేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు friends. Thank you for watching.